కార్తీక అమావాస్య మహాపర్వదినోత్సవం పురస్కరించుకొని కాకినాడ సాగర తీరంలో వేంచేసియున్న శ్రీ మంగళాంబిక సమేత ఆది కుంభేశ్వరుని ఆలయంలో భారత యజ్ఞపీఠం కమిటీ ఆధ్వర్యంలో 50వ మహాకుంభాభిషేక కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రముఖ వ్యాపారవేత్త తోట పుండరీకాక్షులు దంపతులు స్వామివారికి హోమాలు, అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వ్యాపారవేత్త తోట పుండరీకాక్షుడు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు, సలాది శ్రీనివాసరావులు మాట్లాడుతూ ప్రతి ఏడాది మాదిరిగానే మహాకుంభాభిషేక కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. లోక కళ్యాణార్థం ప్రకృతి విపత్తుల నుండి దేశానికి ఉపశమనం కలిగించే శివకేశవుల మహాయజ్ఞమే మహాకుంభాభిషేకం అన్నారు. 1,08,00,000 శివలింగాలకు మహాకుంభాభిషేకం నిర్వహించి అభిషేకం చేశారు. శివభక్తుడు వీరభద్రస్వామి ఆదేశాల మేరకు కళాబంధు డాక్టర్ టి సుబ్బిరామిరెడ్డి నిర్మించిన ఆలయంలో ప్రతి సంవత్సరం కార్తీక అమావాస్య నాడు మహాకుంభాభిషేకం జరుగుతుందని ఆయన తెలిపారు. ప్రజలంతా స్వామివారిని దర్శించుకొని కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో Kakinada MP Tangella Udaya Srinivas, Samarlakota municipal chairperson Gangireddy Aruna, BJP నాయకులు మాలకొండయ్య, భారత యజ్ఞపీఠం కమిటీ సభ్యులు గంగాపాత్రుడి శ్రీనివాస్, బి తాతయ్య నాయుడు, చిట్నిడి శ్రీనివాస్, బుర్ల సత్యనారాయణమ్మ, నామన ప్రసన్న అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు బాబీ గారు ఆహ్వానం మేరకు ఇక్కడికి కుంభాభిషేకానికి రావడం జరిగింది. మొత్తం ప్రజలందరికీ కూడా బాగుండాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు జరుగుతున్న మంచితో పాటు ఇంకా అభివృద్ధి సంక్షేమం అందిస్తూ రాష్ట్రం అంతా అభివృద్ధి చెందాలని చెప్పి ఈ పూజలో పాల్గొనడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా, అంటే భక్తులందరికీ కూడా ఏ అసౌకర్యం కాకుండా మొత్తం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఏ అసంతృప్తి లేకుండా, ఏ అసౌకర్యాలు లేకుండా అన్ని సౌకర్యంగా క్షేమంగా వచ్చి ఆ దేవుణ్ణి ప్రార్థించుకుని వెళ్ళవలసిందే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఈరోజు కార్తీక మాసం గురువారం అమావాస్య. కాకినాడ నుంచి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావుగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. మన గంగాపాత్రుని శ్రీనివాస్ గారి ఆహ్వానం మేరకు, కమిటీ ఆహ్వానం మేరకు ఈ రోజు కాకినాడ వచ్చి ఈ మహాశివుని యొక్క 50వ మహాకుంభాభిషేకంలో పార్టిసిపేట్ చేయడం, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మొట్టమొదటిసారిగా వచ్చాను.
హైందవ ధర్మం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వారి ఆలయ కమిటీ వారి యొక్క ఆహ్వానం మేరకు వచ్చి ఇక్కడ మా భాజపా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ మా అగ్రనాయకులు, అలాగే సీనియర్ అయినటువంటి మాలకొండ గారిని కలవడం జరిగింది. మా జిల్లా కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ గారు ఎక్కిడి విశ్వేశ్వరరావు గారు కూడా వస్తారని తెలిసింది. లక్ష్మీ ప్రసన్న గారు జనరల్ సెక్రటరీ కూడా వచ్చినట్టుగా తెలిసింది మాకు అది. అలాగే టౌన్ ప్రెసిడెంట్ గారు కూడా ప్రముఖులందరూ వచ్చినట్టు తెలిసింది. వారిని కలవలేకపోయాను. ఏది ఏమైనా మొదటిసారి ఇంత వైభవాన్ని చూడడం నాకు చాలా సంతోషం అవడమే కాకుండా ఈ మహాకుంభాభిషేక కార్యక్రమానికి 1,00,000 రూపాయలు విరాళం ప్రకటించి ఆల్రెడీ 50,000 పంపించాను, ఇంకో 50,000 ఇస్తున్నాను. మన శ్రీనివాస్ గారు ఈ ఏర్పాట్లు ఇంకా లోటుపాట్లు ఏమైనా ఉన్నట్టయితే ఆ లోటుపాట్లకు నాకు ఒకసారి ఫోన్ చేసినట్టయితే తిరిగి ఏమన్నా వాళ్ళకి ఇంకా సహకారం చేయడానికి ప్రయత్నిస్తాను. అంతేకాకుండా ఈ ఎదర సముద్రం పక్కన ఏదో స్థలం ఉంది, ఆ స్థలానికి అభిషేకం చేసుకోవడానికి మాకు అవకాశం కలగడానికి ఏదో ఆ నిర్మాణ కార్యక్రమం చేపడతానంటున్నారు. దానికి ₹1 కోటి పైన ఖర్చు అవుతుందని చెప్పానంటున్నారు.